100 సంవత్సరాల బ్రహ్మకుమారీస్ అధినేత్రి దాది రతన్ మోహిని గారు 8th April 2025 ప్రాతః సమయం 1:20 తమ పార్థివ శరీరాన్ని త్యాగం చేశారు. 25 మార్చ్ 1925 సంవత్సరంలో జన్మించిన దాదీజీ అతి పిన్న వయసులో బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో సమర్పితమై ప్రపంచమంతా పర్యటించి ఆధ్యాత్మిక ప్రగతికి ఎంతో పాటుపడ్డారు. ఎన్నో దేశాలు పర్యటించిన దాది గారు జాతి మత భేదాలకు అతీతంగా వ్యక్తులలో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించి ఎందరికో మార్గదర్శకులయ్యారు. వారు సంస్థ యొక్క యువ విభాగానికి చీఫ్గా ఉంటూ దేశ విదేశాలలో యువతకు విలువలతో కూడిన సమాజ స్థాపనకై విశిష్ట సేవలందించారు. వారి అనన్య సేవలను గుర్తించి వారికి గౌరవ డాక్టరేట్ పురస్కారంతో సన్మానించడం జరిగింది. వారు అందించిన అనన్య సేవలకు ఎన్నో జాతీయ అంతర్జాతీయ పురస్కారాలతో సత్కరింపబడ్డారు. ముఖ్యంగా బ్రహ్మకుమారి సంస్థలో వేల మంది సమర్పణ అయిన కుమార్ కుమారీలకు సారథ్యం వహించి ఒక క్రమశిక్షణతో కూడిన జీవన విధానానికి మార్గదర్శకులయ్యారు. నిరంతరం తమ 100 సంవత్సరాల జీవితంలో ప్రతి గడియ భగవంతుని సేవకు అర్పణ చేసి భగవంతునికి ఎంతో ప్రీతిపాత్రులు, సమీపులు అయ్యారు. అటువంటి పరమ పవిత్ర జీవన విధానానికి మార్గదర్శకులైన దాది గారి అంతిమయాత్రకు దేశ విదేశాల నుండి వేలాది సంఖ్యలో విచ్చేసి శ్రద్ధా సుమాంజలి అర్పిస్తున్నారు. వారి అంతిమయాత్ర రేపు 10వ తేదీ ఉదయం 9 గంటలకు బయలుదేరుతుంది. ఓం శాంతి.